om నమ శివాయ. Mana Sivayya Kadhalu YouTube channel ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. కాలాకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో kalabhyrava ప్రచోదయాత్. అష్టభైరవ యాత్రలో ఆరవ భైరవ స్వామి ఉన్మత్త భైరవుడు. కాశీక్షేత్రానికి పది కిలోమీటర్ల దూరంలో పంచక్రోశ యాత్రలో మార్గమధ్యంలో ఉన్న భీమచండి దగ్గరలో దేవరా గ్రామంలో రోడ్డుకి కుడివైపుగా ఉంది ఈ ఆలయం. ఈ భైరవస్వామి పేరుకు తగ్గట్లు ధన సమృద్ధిని, రుణ విముక్తిని ఇస్తాడు. అన్నిటికంటే ముఖ్యంగా జ్ఞాన వైరాగ్యాలకి ఆయనే అత్యంత సన్నిహితుడు, కారకుడు. వ్యాఖ్యాన ముద్రతో ఉంటాడు. సృష్టిని వ్యాఖ్యానించగల శక్తి ఈ భైరవుడికి ఉంటుంది. స్వబుద్ధిం ధారణం దేహి మేధాం ప్రజ్ఞాంత దైవచ సర్వదా రక్ష భైరవాన్ భైరవోన్మత్త నామకః. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.